నేనే శాకాంబరి. నేను అన్నపానాదుల తల్లి, జీవనాధారం. ఒకప్పుడు భూమిపై 100 ఏళ్లపాటు వర్షం పడలేదు. నదులు ఎండిపోయాయి, చెట్లు వాడిపోయాయి, పంటలు నశించాయి. నా పిల్లలు, మనుషులు, జంతువులు, పక్షులు ఆకలితో, దాహంతో బాధపడ్డారు. అసురులు వేదాలను అపహరించారు. యజ్ఞాలు జరగలేక దేవతలు బలహీనమయ్యారు. ప్రకృతి ధర్మం చెదరిపోయింది. ఆ దుఃఖంలో ఋషులు, దేవతలు నా ఆశ్రయానికి వచ్చి ప్రార్థించారు. వారి హృదయపూర్వకమైన ప్రార్థనలు నన్ను కదిలించాయి. తల్లి తన బిడ్డల బాధను తట్టుకోలేదు కదా? అప్పుడు నేను శాకాంబరి రూపంలో అవతరించాను. నా శరీరం నిండా కూరగాయలు, పండ్లు, పూలు, మూలికలు పుట్టాయి. అవే నా పిల్లలకు ఆహారమయ్యాయి. వారిని పోషించాను, వారిని బలవంతుల్ని చేశాను. తరువాత భూమిని దుఃఖంలో ముంచిన అసురులను సంహరించాను. వేదాలను ఋషులకు తిరిగి ఇచ్చాను. మళ్లీ వర్షాలు కురిశాయి, పంటలు పుష్టిగా పండాయి, ప్రపంచం సస్యశ్యామలమైంది. అప్పటినుండి నన్ను శాకాంబరి అని పిలుస్తారు. నేనే అన్నప్రదాయిని, జలప్రదాయిని. ఆకలితో బాధపడినప్పుడు, కరువులో మగ్గినప్పుడు నన్ను స్మరించండి. నేను మీకు తిండి, నీళ్లు, శక్తి, జీవితం ఇస్తాను. నేను ఎల్లప్పుడూ నా పిల్లలతోనే ఉంటాను.